రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించిన బిల్లులు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 4 నెలలు గడుస్తున్నా ఇప్పటికీ ప్రభుత్వ ఉద్యోగులకు అనుకూలంగా ఏ నిర్ణయం తీసుకోలేదని భారాస సీనియర్ నేత మాజీ మంత్రి వి శ్రీనివాస్ గౌడ్ విమర్శించారు. 4 డిఏలు పెండింగ్లో ఉన్నాయని వాటిని చెల్లించాలని డిమాండ్ చేశారు. Telangana భవన్లోని విలేకరులతో మాట్లాడారన్నమాట. Telangana రాష్ట్రం కోసం 4 ఉద్యోగులు ఎనలేని పోరాటం చేశారని, అలాంటి వారి పట్ల కాంగ్రెస్ ప్రభుత్వం నిర్దయగా వ్యవహరిస్తుందని, కారుణ్య నియామకాలు వెంటనే చేపట్టాలని, భార్య భర్త ఒకే చోట ఉద్యోగం చేసుకునేలా గతంలో కేసీఆర్ ఏదైతే ప్రభుత్వం అవకాశం కల్పించింది, ఇప్పుడు కూడా ఈ నిబంధనను అమలు చేయాలని, రాష్ట్రం ఏర్పడిన తర్వాత అన్ని స్థాయిల ఉద్యోగులకు గౌరవం లభించింది. ప్రస్తుతం సచివాలయంలో కింది స్థాయి ఉద్యోగులను చిన్నచూపు చూస్తున్నారు. వారిని అవమానిస్తే సహించేది లేదు. ఉద్యోగులు పింఛనుదారులకు కార్పొరేట్ వైద్యం, జర్నలిస్టులకు హెల్త్ కార్డులు అందించాలి. కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగులను పర్మనెంట్ చేయాలి అని నేనైతే అన్నారన్నమాట. సో ముఖ్యంగా 4 డిఏ బకాయిలను అయితే ఉద్యోగ పెన్షనర్లకు చెల్లించాలని చెప్పేసి కోరుతున్నారన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.